Okay okay.
Narendra Modi down down Narendra Modi. Rahul Gandhi గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నాయకులపై చర్యలు వెంటనే చేసిన బీజేపీ నాయకులపై చర్యలు వెంటనే. రాహుల్ గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నాయకులపై చర్యలు వెంటనే. నరేంద్ర మోడీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్ Congress party down down Narendra Modi down down B J P down down B J P.
Rahul Gandhi నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, మోడీ, అమిత్ షా, మోడీ. యువనేత రాహుల్ గాంధీ గారు మరి ప్రజల్లో ఆదరణ చూస్తే మోడీ గారికి ఒంటిలో వణుకు పుట్టి ఇవాళ మోడీ గారు ఇవాళ అనేక రకాలుగా ఏ విధంగా అయినా కాంగ్రెస్ పార్టీని బద్నాం చేద్దాం, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని వీక్ చేయాలి అనే ఒక దుర్బుద్ధితోటి, దురాలోచనతోటి మరి వాళ్ళ యొక్క నాయకులు, అదేవిధంగా మరి శివసేన ఎమ్మెల్యే అయినటువంటి గైక్వాడు, వీళ్ళందరూ సంజయ్ గైక్వాడు, వీళ్ళందరూ కూడా రాహుల్ గాంధీపై వాడిన పదజాలానికి ఏం మాత్రం కూడా బుద్ధి చెప్పకుండా ఇవాళ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరం కూడా దేశమంతా కూడా ఇవాళ నిరసన వ్యక్తం చేస్తూ ఇవాళ ఎవరైతే రాహుల్ గాంధీపై చేశారో అదేవిధంగా ఆ సంజయ్ గైక్వాడ్ మీద, అదేవిధంగా బీజేపీ నాయకుల మీద కేసులు పెట్టమని చెప్పి మేము ఇలా ఎస్పీ గారిని కోరడానికి మా పీసీసీ నుంచి జనరల్ సెక్రటరీ అలాగే అందరం కూడా ఇవాళ ఇక్కడికి అటెండ్ అయ్యి మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. దానిలో భాగంగా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని ప్రజల్లో వస్తున్న ఆదరణ చూస్తుంటే ఇవాళ పార్లమెంట్లో ఆయన ప్రశ్నించే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మోడీ ఏ విధంగా అయినా రాహుల్ గాంధీని ఇబ్బంది పెట్టాలి, రాహుల్ గాంధీకి యువకులందరూ కూడా ఆకర్షితులు అవుతున్నారు, మొన్న విదేశాలు వెళ్ళినా సరే రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తే ఇవాళ నరేంద్ర మోడీ అలా మరి ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోకుండా వాళ్ళకు వత్తాసు పలికే విధంగా వాళ్ళ మంత్రులు వాళ్ళందరూ కూడా వెనకాల కామెంట్ చేస్తున్నారంటే ప్రజలందరూ త్వరలోనే రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా సరైన గుణపాఠం చెప్తానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని తెలుసుకోమని చెప్తున్నాం మీ ద్వారా. ఇదే విధంగా మన కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచడం, మేమందరం కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో ఒకటే ధ్యేయంతో పనిచేస్తున్నాం. వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏదైతే మా డా వాళ్ళ నాన్నగారు జ మన రాజశేఖర రెడ్డి గారి ఆశయం ఉందో రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే ధ్యేయంగా మనందరం రాష్ట్రంలో కాంగ్రెస్ శ్రేణులందరం కష్టపడాలి. మనందరం కూడా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరిచిన రోజున దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పి ఆలోచనతో అందరం కూడా ఇలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి మరి ఇలా జిల్లా ఎస్పీ గారిని కలిసి మేము కంప్లైంట్ చేస్తూ వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి వాస్తవాలు ఎంక్వైరీ చేసి వాళ్ళని కేసు రిజిస్టర్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మా పిసిసి అధ్యక్షులు శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు బీజేపీ నాయక్ నేతలు మరియు వారి మిత్రపక్షాల శివసేన నాయకులు మరి రాహుల్ గాంధీపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా, అదేవిధంగా వారిపై చర్యలు డిమాండ్ చేస్తూ ఏలూరు జిల్లా ఎస్పీ గారికి మా అందరం కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చామండి. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఆదరణ, అదేవిధంగా చావు కన్ను చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు బీజేపీ అధికారంలోకి వచ్చింది.
తప్పి.
అదే ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రేపు జరగనున్న ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీ ఉనికి కాపాడుకోవడం కోసం మరి అమిత్ షా మోడీల స్కెచ్ ప్రకారమే ఈరోజు రాహుల్ గాంధీపై బీజేపీ మరియు బీజేపీ మిత్రపక్షాల నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆయన డిఫేమ్ చేసే కార్యక్రమంగా భాగంగా ఇదంతా చేస్తున్నారని చెప్పి మేమందరం ప్రజలకి తెలియజేయదలుచుకున్నాం. అదేవిధంగా వారందరిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. భారత్ జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ గారు ప్రజలకు చేరువైన విధానం కానీ, నరేంద్ర మోడీ పట్ల ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకతను కానీ దృష్టిలో ఉంచుకొని ఈ ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని బీజేపీ బీజేపీ నాయకులకు ఇప్పటికే అర్థమైంది. దాని ప్రభావాన్ని తగ్గించేదానికే రాహుల్ గాంధీ గారిపై ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలు, రాజకీయ వర్గాలు అందరూ కూడా ఇటువంటి విషయాల్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మండల అధ్యక్షులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.